కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పర్యాటక రంగానికి ప్రోత్సాహకాలు ఇవ్వాలని డిసైడ్ చేసింది. అదేవిధంగా ఏపీ టూరిజం పాలసీని కూడా ఆవిష్కరించింది. ఇప్పుడు అమరావతి రాజధాని అనేటువంటి అంశంపైన స్పష్టత రావడం, అమరావతిలో యాక్టివిటీని పెద్ద ఎత్తున ప్రారంభించేటువంటి ప్రయత్నాల్లో ఉన్నటువంటి ఏపీ సర్కారు టూరిజం ఆఫర్స్ ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు, ప్రధానంగా ఆతిథ్య రంగంలో తలమానికమైన సంస్థలుగా భావించేటువంటి తాజ్ గ్రూప్, అంటే టాటా సంస్థకు చెందినటువంటి తాజ్ గ్రూప్, ఒబెరాయ్ వంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఫైవ్ స్టార్ హోటల్స్ నిర్వహణ చేస్తున్నటువంటి సంస్థలన్నీ కూడా ఏపీకి క్యూ కడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు దాదాపు ఇరవై ఐదు స్టార్ హోటల్ని ఏర్పాటు చేసేందుకు ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పాటు చేసేటువంటి సంస్థలన్నీ కూడా పోటీ పడుతున్నాయి. వివిధ దశల్లో వీటికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టూరిజం పాలసీని అనౌన్స్ చేసిన తర్వాత ఈ స్టార్ హోటళ్ల నిర్మాణానికి సంబంధించి ఇందులో త్రీ స్టార్ హోటళ్ళు, ఫోర్ స్టార్ హోటళ్ళు, ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఉండడం విశేషం. అమరావతిలో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో దాదాపుగా పనుల్ని ప్రారంభిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. వీటన్నిటికి కూడా ఏడాది రెండేళ్ళు టార్గెట్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ నిర్మాణాలు పూర్తయి యాక్టివిటీ మొదలయ్యే నాటికి స్టార్ హోటల్లో వసతులు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచనతో అమరావతి ప్రాంతంలో కూడా నాలుగైదు సంస్థలు ప్రభుత్వానికి స్థలాన్ని కేటాయించాలని అర్జీలు పెట్టుకున్నట్టుగా కూడా సమాచారం ఉంది. అసలు ఈ లిస్ట్ ఏంటి? నిజంగానే ఇరవై ఐదు హోటళ్ళు స్టార్ హోటళ్ళు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్లో ఉందా? టూరిజంకి నిజంగా అంత బూస్టింగ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి? ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ ఏ సంస్థలు అమరావతికి క్యూ కట్టిని మొదటగా చూస్తే కనుక ప్రతిష్టాత్మకమైనటువంటి అనేక సంస్థలతో పాటు ముఖ్యంగా ఐఆర్సిటీసీ వంటివి, అంటే ఇండియన్ రైల్వేస్కి క్యాటరింగ్ ఇతర సర్వీసెస్కి సంబంధించినటువంటి మన రిజర్వేషన్ టికెటింగ్ సిస్టమ్ కూడా ఐఆర్సిటీసీ ద్వారా జరుగుతుంది. అటువంటి సంస్థలు కూడా అమరావతిలో తమకి హోటల్ ఏర్పాటు చేసేందుకు స్థలాలు కేటాయించాలని విజ్ఞప్తులు చేయడం ఆసక్తికరంగా మారింది. ఒకసారి చూద్దాం. మొత్తం లిస్టు పరంగా చూస్తే కనుక ఇక్కడ అనంతపురం నుంచి మొదలు పెడితే అన్ని చోట్ల ఈ వీటికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు మొత్తం ఇరవై ఐదు హోటల్స్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. ఇరవై ఐదు హోటల్స్ ఒకే చోట కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేసేందుకు పోటీ పడుతున్నాయి ఈ సంస్థలన్నీ కూడా. ఈ వీటికి కనుక ప్రభుత్వం స్థలాలను కేటాయించడం మొదలు పెడితే కనుక యాక్టివిటీని వీలైనంత వేగంగా ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో మొత్తం ఇరవై ఐదు సంస్థలకు చెందినటువంటి జాబితా ఇది. ఒకసారి చూద్దాం. ఇందులో ఫస్ట్ చూస్తే కనుక ఎకో ఐజల్ రిసార్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనంతగిరి మండలం, అంటే ఏఎస్ఆర్ జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయించాలనేటువంటి విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వానికి చేసింది. అంటే ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయిస్తే ఒక రిసార్ట్ తరహా టూరిజం స్పాట్ని డెవలప్ చేసేందుకు ఈ సంస్థ ప్రతిపాదనల్ని రాష్ట్ర ప్రభుత్వం ముందర పెట్టింది. అందుకనే ఇరవై ఐదు ఎకరాల భూమి కావాలనేటువంటి ప్రతిపాదన చేసింది. ఇక మహీంద్రా హాలిడేస్కి సంబంధించినటువంటి సంస్థ, మహీంద్రా హాలిడేస్ గురించి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి క్లబ్ మహీంద్రా క్లబ్. సో దీనికి సంబంధించి కూడా అరకు ప్రాంతంలో ఇరవై ఎకరాల భూమిని కేటాయించాలనేటువంటి విజ్ఞప్తిని అరకు ప్రాంతంలో చేశారు. ఇది ఇక్కడ చూస్తే మనకి ఈ ఎన్ని ఎకరాలు కేటాయించాలనేటువంటి ప్రతిపాదనలు కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అలానే ఇతర ప్రదేశాలను కూడా ఒకసారి చూద్దాం. ఈస్ట్ గోదావరి పరిధిలో చూస్తే కనుక గోదావరి పరిధిలో రెండు మూడు రిసార్ట్స్ పోటీ పడుతున్నాయి. ఫోర్ సీజన్స్కి సంబంధించి వైల్డ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి సంబంధించినటువంటిది నలభై నుంచి యాభై ఎకరాల భూమి కేటాయించాలనేటువంటి విజ్ఞప్తిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందర పెట్టింది. ఇక ఐఆర్సిటీసీ సంస్థ రాజమండ్రిలో, ఇది ఈస్ట్ గోదావరి జిల్లా పరిధిలో వస్తుంది, ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లా పరిధి. సో వీళ్ళు కూడా రెండు నుంచి మూడు ఎకరాల భూమిని రాజమండ్రిలో ఏర్పాటు చేయడానికి అడిగారు. ఇక అమరావతి పరిధిలో ఉన్నటువంటి సంస్థలను కూడా ఒకసారి చూద్దాం. ఐఆర్సిటీసీ రెండు నుంచి మూడు ఎకరాలు అమరావతిలో కూడా ల్యాండ్ అడిగింది. అలానే అట్మాస్ఫియర్ కేర్ సంస్థకు సంబంధించి అమరావతిలో ఇక్కడ పది ఎకరాల భూమిని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నారు. మరోవైపు ఐహెచ్సిఎల్ అంటే తాజ్ గ్రూప్కి సంబంధించింది, ఇండియన్ హోటల్స్ కార్పొరేషన్ లిమిటెడ్, ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రతిపాదన వచ్చింది. పది ఎకరాల భూమిని తాజ్ హోటల్స్ గ్రూప్ అడుగుతుంది. ఇక ఒబెరాయ్ గ్రూప్ కూడా అమరావతిలో మరొక పది ఎకరాల భూమిని అడుగుతుంది. అక్కడ ఏర్పాటు చేయడం కోసం ఈ రిసార్ట్స్ లాంటివి, హోటల్స్ లాంటివి, ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటివి ఇక్కడికి వచ్చేటువంటి టాప్ గ్రేడ్ టూరిస్టుల కోసం. ఇక రహేజా గ్రూప్, ఇది కూడా ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ. అమరావతి రివర్ ఫ్రంట్ ఏరియాలో ఇది ఐదు ఎకరాల భూమిని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక మహీంద్రా హాలిడేస్ సంస్థ కోనసీమ ప్రాంతంలో ముఖ్యంగా పిచ్చుకలంక దీనికి సంబంధించి ఒక ఇరవై ఆరు ఎకరాల భూమిని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందర పెట్టారు. ఇక వాంటేజ్ గ్రూప్కి సంబంధించి మంగినపూడి బీచ్ అంటే కృష్ణా జిల్లా బందరు సమీప బందరు బీచ్ని మంగినపూడి బీచ్ అంటారు. అలాగే Raheja group Vijayawada river front అంటే రహేజా గ్రూపు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక అమరావతి సైడ్ అంటే ఇది గుంటూరు పరిధిలోకి వచ్చేటువంటి అమరావతి, ఇటు విజయవాడ పరిధిలో కూడా కృష్ణా జిల్లా పరిధిలోకి వస్తుంది, అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఇక్కడ కూడా ఒక ఐదు ఎకరాల భూమిని రహేజా గ్రూప్ విజ్ఞప్తి చేసింది. అంటే మొత్తం ఇక్కడ వరకు వీళ్ళు ఫస్ట్ లిస్ట్లో చూస్తే కనుక పన్నెండు ప్రతిపాదనలు కనిపిస్తున్నాయి, పన్నెండు హోటల్ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కనిపిస్తున్నాయి. సో ఈ ఫస్ట్ లిస్ట్లో చూస్తే పన్నెండు ప్రతిపాదనలు కనిపిస్తున్నాయి. మొత్తం ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మొదలుకొని అమరావతి ప్రాంతం అంటే మధ్యాంధ్ర వరకు ఉన్నటువంటి ప్రతిపాదనలుగా వీటిని మనం చూడాల్సి ఉంటుంది. ఇక ఇతర జిల్లాల్లో ఇతర జిల్లాల్లో ఎటువంటి ప్రతిపాదనలు వస్తున్నాయి, అక్కడ కూడా రిసార్ట్స్ అండ్ హోటల్స్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఉన్నాయా లేదో ఒకసారి పరిశీలించి చూద్దాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రతిపాదనలు ఇవి, ప్రభుత్వం దగ్గర ప్రస్తుతం పరిశీలనలో ఉన్నటువంటి ప్రతిపాదనలు.
ప్రధానంగా ఐఆర్సిటిసి చాలా చోట్ల రిక్వెస్ట్ చేస్తుంది. ఆల్రెడీ రాజమండ్రి, అమరావతి రెండు చోట్ల రిక్వెస్ట్ చేసింది. మరొక చోట చూస్తే కనుక నంద్యాల శ్రీశైలం పరిధిలో ఐఆర్సిటిసి మరొక రెండు నుంచి మూడు ఎకరాల ప్రతిపాదన చేసింది. అక్కడ ఏర్పాట్లకు కావాల్సినటువంటి అంటే నిర్మాణానికి కావాల్సినటువంటి భూముల్ని అడుగుతుంది. మరొకటి తిరుపతిలో కూడా ఐఆర్సిటిసి ప్రతిపాదన చేస్తుంది. తిరుపతిలో కూడా రెండు నుంచి మూడు ఎకరాల భూమి కావాలనేటువంటి ప్రతిపాదన ఐఆర్సిటిసి చేసింది. అట్మాస్ఫియర్ కోర్కు సంబంధించినటువంటి సంస్థ కూడా తిరుపతిలో పది ఎకరాల భూమిని ఇక్కడ కూడా హోటల్స్కి సంబంధించి నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదన చేస్తుంది. ఇక వైజాగ్ పరిధిలో చూద్దాం. విశాఖపట్నం పరిధిలో అమరావతి కంటే కూడా విశాఖపట్నంలో డిమాండ్ చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఈ లిస్టు ప్రకారం చూస్తే కనుక రహేజా గ్రూపు బీచ్ ఫేసింగ్ వైజాగ్లో పదిహేను ఎకరాల భూమిని ప్రభుత్వానికి కోరుతూ విజ్ఞప్తి చేసింది. అలానే మహీంద్రా హాలిడేస్ సంబంధించి భీమిలి పరిధిలో యాభై ఐదు ఎకరాలు ఒక రిసార్ట్ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదన రహేజా గ్రూప్ చేసింది. ఇక తాజ్ గ్రూప్ ఆల్రెడీ విజయ విశాఖపట్నంలో తాజ్ గ్రూప్కు సంబంధించినటువంటి హోటల్ ఉంది. కానీ మరొక ప్రతిపాదన I IHCL Bheemili పరిధిలో చేసింది. అయితే ఎంత స్థలం కావాలనే దాని అంశం పైన ఇంకా క్లారిటీ లేదు. బట్ భీమిలిలో మాత్రం ఒక ఫైవ్ స్టార్ హోటల్ పెట్టేందుకు తాజ్ హోటల్స్, తాజ్ గ్రూపు సన్నద్ధంగా ఉన్న సంకేతాలను మనం అర్థం చేసుకోవచ్చు. ఇక రామానాయుడు స్టూడియోస్ సమీపంలో కూడా రహేజా గ్రూపు మరొక ఫైవ్ స్టార్ హోటల్ నిర్మాణానికి సంబంధించి ఐదు ఎకరాల భూమికి దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఐఆర్సిటీసీ వైఆర్ యారాడ ఎండాడ ఎండాడ దగ్గర ఐఆర్సిటీసీకి సంబంధించినటువంటి వైజాగ్లో ఉన్నటువంటి పరిధి ఇది. ఇక్కడ కూడా ఐఆర్సిటీసీ దాదాపు అన్ని చోట్ల మూడు ఎకరాల చొప్పున ప్రతిపాదనలు చేసింది. మొత్తం ఐదారు చోట్ల ఐఆర్సిటీసీ అడిగింది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి టూరిజం డెవలప్మెంట్లో భాగంగా రిసార్ట్స్ are hotels నిర్మాణానికి సంబంధించి. అట్మాస్ఫియర్ గ్రూప్ ఎండాడలో కూడా అట్మాస్ఫియర్ యారాడ, ఇది యారాడ అది ఎండాడ, రెండింటి మధ్య డిఫరెన్స్ ఉంది. సో యారాడలో పది ఎకరాల భూమిని అట్మాస్ఫియర్ గ్రూప్ అడుగుతుంది. తాజ్ గ్రూప్ కూడా యారాడలోనే ఇంకా ల్యాండ్ ఎంత అనేది స్పెసిఫై చేయకపోయినప్పటికీ కూడా అక్కడ ప్రతిపాదన చేస్తుంది. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణంలో ఉంది కాబట్టి విజయనగరం పరిధిలోకి వచ్చేటువంటి ఇది ఇక్కడ కూడా ల్యాండ్ స్పెసిఫై చేయకపోయినా తాజ్ గ్రూప్ ఎంపిక చేసుకుంది. దాదాపు ఐదారు చోట్ల తాజ్ గ్రూప్ కూడా తన ప్రతిపాదనలు చేసింది. ఇక అంబికా హోటల్స్కి సంబంధించి ఇది పేరుపాలెం బీచ్, ఇది వెస్ట్ గోదావరి పరిధిలోకి వస్తుంది. అంబికా హోటల్స్ అండ్ ఇది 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 కూడా రిసార్ట్ తరహా ప్రతిపాదన అయి ఉండొచ్చు. ఎందుకంటే నలభై ఎకరాల భూముల్ని కావాలనేటువంటి ప్రతిపాదన చేసింది. ఇక ఫోర్ సీజన్స్ వాళ్ళు గండికోట దగ్గర కూడా వైఎస్ఆర్ కడప జిల్లా పరిధిలో నలభై నుంచి యాభై ఎకరాల భూమి అడుగుతున్నారు. ఒక హోటల్ are resort తరహాలో ఒక పెద్ద ప్రతిపాదనగా చూడాలి. మొత్తం మీద రాష్ట్రంలో చూస్తే కనుక ఇరవై ఐదు చోట్ల ఈ హోటల్స్ are resorts నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి.
మొత్తం మీద ఇరవై ఐదు చోట్ల రాష్ట్రంలో ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. వీటన్నిటిపైన కూడా కొత్తగా తీసుకొచ్చినటువంటి టూరిజం పాలసీ ఆధారంగా తీర ప్రాంతంలో అలానే కొత్తగా అభివృద్ధి చెందుతున్నటువంటి టూరిస్ట్ పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ప్రదేశాలు ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని నిధులు ఇచ్చి అఖండ గోదావరి ప్రాజెక్టు కింద గోదావరి జిల్లాల్లో అలానే గండికోట దగ్గర కూడా టూరిజం ప్రాజెక్టుల అభివృద్ధికి ప్రతిపాదనలు ఇచ్చింది. కాబట్టి ఇటు శ్రీశైలము, అటు గండికోట ఇలాంటి చోట్ల కూడా పెద్ద హోటల్స్ నిర్మాణానికి సంబంధించి అక్కడికి వచ్చేటువంటి టూరిస్ట్ రద్దీని దృష్టిలో పెట్టుకొని three star four star hotels నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం ముందరున్నాయి. ఈ ప్రభుత్వం భూమి కేటాయించేటువంటి విధానం అలానే ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ని బట్టి నిర్మాణ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రైవేట్ సంస్థలు సన్నద్ధంగా ఉన్నాయి. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఒకటి రెండేళ్లలో జరగబోయేటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అటు వైజాగ్ ఇటు అమరావతి ప్రదేశం ముందు ముఖ్యంగా ఈ రెండు ప్రాంతాల మధ్య జరగబోయేటువంటి యాక్టివిటీ ఎకనామిక్ యాక్టివిటీకి పెద్ద ఎత్తున బూస్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందనే సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఈ హోటల్స్ నిర్మాణానికి ముందుకు వస్తున్నాయి. గతంలో కూడా అమరావతి పరిధిలో నాలుగు ఫైవ్ స్టార్ హోటల్స్ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు వచ్చినాయి. అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లోనే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ఆరు నెలల్లోనే ఈ ప్రతిపాదనలన్నీ కూడా ప్రభుత్వం ముందరకు వచ్చాయి. వీలైనంత వేగంగా వీటిని క్లియరెన్స్ ఇచ్చేస్తే, ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించినటువంటి క్లారిటీలు వస్తే దానికి సంబంధించినటువంటి పేమెంట్స్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం ద్వారా ఇటు అమరావతి అటు విశాఖలో పెద్ద ఎత్తున స్టార్ హోటల్స్ ఆతిథ్య రంగానికి ఇది బూస్టింగ్ అయ్యేటువంటి యాక్టివిటీ అవుతుందని భావిస్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి కూడా అతి త్వరలోనే చర్యలు తీసుకోవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి.